Allu Arjun.
నేను మా వైఫ్ మాకు బెస్ట్ విషెస్ చెప్పడానికి రవి గారిని తీసుకొచ్చాను. I wish all the best, Ravi.
Icon star Allu Arjun Andhra Pradesh ఎన్నికల ఫలితాలపై స్పందించారు.
మీరు 5 ఏళ్ళు చాలా కష్టపడ్డారు. అండ్ మీరు కష్టపడే విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చాను.
మెగా హీరోగా సినీ ప్రస్థానం మొదలుపెట్టి స్టార్ హీరో నుంచి ఐకానిక్ స్టార్గా మారిన అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీతో అంటీ ముట్టనట్టే ఉంటున్నారు అనే ప్రచారం ఉంది. అందుకు తగ్గట్టుగానే ఎన్నికలకు ముందు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటికి వెళ్లి నేరుగా మద్దతు ఇవ్వడం ఈ అంశానికి మరింత ఆజ్యం పోస్తుంది. ప్రస్తుతం ఎన్నికలు ముగిసి ఫలితాలు వచ్చిన సందర్భంలో ప్రస్తుత పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. కూటమి 164 స్థానాల విజయం సాధిస్తే వైసీపీ 11 స్థానాల్లో గెలుపొందింది. మంత్రులు, మాజీ మంత్రులు, వైసీపీ కీలక నేతలకు సైతం ఓటమి తప్పలేదు. ముఖ్యంగా నంద్యాలలో వైసీపీ నేత శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓటమి పాలు కావడం రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. సరిగ్గా ఏపీలో ఎన్నికల ప్రచార గడువు ముగియడానికి కొన్ని గంటల ముందు ఈ నియోజకవర్గంలో సినీ నటుడు ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ పర్యటించారు. తన మిత్రుడు శిల్పా రవికి సంఘీభావం ప్రకటించి ఆయనను భారీ మెజార్టీతో గెలిపించాలని బన్నీ విజ్ఞప్తి చేశారు. కట్ చేస్తే ఎన్నికల ఫలితాల్లో శిల్పా రవి ఓటమి పాలయ్యాడు. ఆయనపై టీడీపీ అభ్యర్థి మహమ్మద్ ఫరూక్ దాదాపు 11,000కు పైగా ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఈ నేపథ్యంలో పవన్ మెగా అభిమానులు అల్లు అర్జున్ నాడు నంద్యాలకు వచ్చిన వీడియోను సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ఐకానిక్ స్టార్గా ఎంతో ఎత్తుకు ఎదిగినప్పటికీ కొన్ని వివాదాల కారణంగా బన్నీ ప్రతిష్టకు డ్యామేజ్ జరుగుతోంది. సూటిగా సుత్తి లేకుండా చెప్పే తత్వం కారణంగా విమర్శల పాలవుతున్నాడు అల్లు అర్జున్. మెగా ఫ్యామిలీతో అల్లు ఫ్యామిలీ గతంలో మాదిరిగా కలివిడిగా ఉండటం లేదని, దీనికి బన్నీ వైఖరే కారణమని సోషల్ మీడియాలో ఏనాటి నుంచో డిస్కషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పను బ్రదర్ ఇష్యూ నుంచి కుటుంబంలో చీలికొచ్చిందని ఫిలిం నగర్ సర్కిల్స్లో చెప్పుకుంటూ ఉంటారు. తరువాత రెండు కుటుంబాలు శుభకార్యాలలో కలిసినా మునిపటిలా బాండింగ్ ఉందా లేదా అన్న అనుమానాలు కలుగుతాయి. ఇలాంటి వేళ ఈ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు మెగా ఫ్యామిలీలో అల్లు ఫ్యామిలీ వేరనే సంకేతాలను మరోసారి బలంగా చూపిస్తోంది. ఎన్నికల ప్రచార గడువు కొద్ది గంటల్లో ముగుస్తుందనగా తన క్లోజ్ ఫ్రెండ్ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు పలికేందుకు బన్నీ తన భార్యతో కలిసి నంద్యాలకు దిగారు. శిల్పా రవిని గెలిపించాలని తన అభిమానులు కోరాడు. తెలుగు సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సొంత మేనమామ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో కష్టపడుతుంటే ఒక చిన్న ట్వీట్తో సరిపెట్టి ఫ్రెండ్ వద్దకు స్వయంగా వెళ్లడాన్ని, అది కూడా పవన్ కళ్యాణ్ బద్ద వ్యతిరేకి వైఎస్ జగన్ పార్టీకి చెందిన వ్యక్తి ఇంటికి అంటూ మెగా జనసేన అభిమానులు అల్లు అర్జున్ని తప్పుపడుతున్నారు. అయితే నాన్న వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సపోర్ట్ చేస్తానని అల్లు అర్జున్ స్పష్టం చేశాడు. కానీ ఆయనపై మెగా కాంపౌండ్ గుర్రుగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. మెగా బ్రదర్ నాగబాబు చేసిన ట్వీట్ ఈ వివాదానికి మరింత ఆద్యం పోసింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ ఆయన పోస్ట్ చేశాడు. ఇది పరోక్షంగా అల్లు అర్జున్ ఉద్దేశించిందేనంటూ సినీ రాజకీయ వర్గాల్లో చర్చ నడిచింది.
ఆ తరువాత నాగబాబు తన ట్వీట్ని డిలీట్ చేశాడు. మెగా ఫ్యామిలీ వల్ల హీరోగా స్టార్డమ్ సంపాదించి ఇప్పుడు ఆ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేయడం ఏంటంటూ మెగా అభిమానులు మండిపడుతున్నారు. దీనికి allu arjun ఫ్యాన్స్ కూడా ధీటుగానే బదులిస్తున్నారు. ఇప్పుడు బన్నీ ప్రచారం చేసిన శిల్ప రవి ఓడిపోవడంతో మరోసారి ఐకానిక్ స్టార్ని మెగా ఫ్యాన్స్ టార్గెట్ చేస్తున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చరిష్మా ముందు బన్నీ మ్యాజిక్ పనిచేయలేదు అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇప్పటికైనా allu arjun తన వైఖరిని మార్చుకోవాలని సూచిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ భారీ విజయంపై allu arjun స్పందించారు. ట్విట్టర్ వేదికగా పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలియజేశారు. allu arjun చేసిన ట్వీట్ ఒకసారి చూస్తే, అద్భుత విజయం సాధించిన పవన్ కళ్యాణ్కు హృదయపూర్వక అభినందనలు. ప్రజలకు సేవ చేయాలనే మీ కృషి, అంకిత భావం, నిబద్ధత ఎల్లప్పుడూ హృదయాన్ని హత్తుకునేవి. మీ కొత్త ప్రయాణానికి శుభాకాంక్షలు అని allu arjun ట్వీట్ చేశాడు.